ఇప్పుడు నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను.
ఓకే.
నాకు సమ్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇంట్లో. నేను ఇంట్లో వాళ్ళ మీద డిపెండ్ కాకుండా నేనే నా మనీ నేనే ఎర్న్ చేసుకోవాలి. సో నేను ఒకవేళ నేను మీ దగ్గర కోర్స్ నేర్చుకుంటే ఆ కోర్స్ ద్వారా నేను ఏదైనా జాబ్ చేసుకుంటా నేను వర్క్ చేసుకోవచ్చా, లేదంటే నేను చదువుకోవచ్చా ఇలాంటి సినారియోలో?
ఎస్, సో మంచి క్వశ్చన్. ఇంటర్మీడియట్ గురించి అడుగుతున్నారు. టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ మనకి టూ ఇయర్స్ ఉంటుంది. మనమైతే ఇంటర్మీడియట్ అని అంటాం. ఈ కర్ణాటకలో దాన్ని పీయూసీ అంటారు, ప్రీ యూనివర్సిటీ కోర్స్ అంటారు, plus two plus two L plus two అని కూడా అంటుంటారు. That's okay. ఒక ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ కానీ సెకండ్ ఇయర్ స్టూడెంట్ కానీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే కోర్స్ నేర్చుకోవచ్చు అనేది క్వశ్చన్. సో దీనికి నేను నేను నా అనుభవంలో నేను చాలామంది క్యాండిడేట్స్ని అబ్జర్వ్ చేసి చెప్తున్న విషయం ఏంటి అంటే, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుంటే మీరు కోర్స్ని కంటిన్యూ చేయమని నేను సజెస్ట్ చేస్తా. ఎందుకంటే ఆ ఏజ్లో చాలామంది మిస్టేక్ చేసింది ఏంటంటే, మనీ కోసం పార్ట్ టైం జాబ్లోకి వెళ్ళి ఆ డబ్బును చూసి ఆ డబ్బు ఆశకు దాని వైపే వెళ్ళారు, కోర్సుని నెగ్లెక్ట్ చేశారనమాట. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కావచ్చు, సెకండ్ ఇయర్ కావచ్చు, అవి బ్యాక్లాగ్స్ అయిపోయి వాళ్ళ ఎడ్యుకేషన్ కంటిన్యూ కాక ఇటు వెళ్ళిన డబ్బు కోసం వెళ్ళిన ఉద్యోగంలో కూడా స్థిరపడలేక అందులో ఇంకా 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 అందులో వచ్చేదే తక్కువ జీతం ఉంటుంది. సో కాబట్టి అది పెద్దగా ఇవ్వరు. సో ఎటు కాకుండా అవుతారు అవుతారు కదా, అది వద్దని చెప్తున్నా. అప్పు ఉంటే అప్పు ఆల్రెడీ ఇంకా అప్పు తెచ్చుకొనైనా కోర్సు చదవండి. కోర్స్ కోర్సెస్ అంటే కోర్సెస్ అంటే మీ ఇంటర్మీడియటే, డిజిటల్ మార్కెటింగ్ గురించి చెప్పట్లేదు. ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయండి, దాని తర్వాత డిగ్రీ కంప్లీట్ చేయండి, దాని తర్వాత వచ్చి కనుక మీరు నేర్చుకోగలిగితే ఒక ఇంకా బాగుంటుంది అనమాట. ఇది కొంతమందికి అంటే ఆ పరిపక్వత లేని వాళ్ళ గురించి నేను చెప్తున్న విషయం. వాళ్ళు ఎడ్యుకేషన్ చేయడమే బెటర్. కొంతమంది ఉంటారు రెండింటిని బ్యాలెన్స్ చేయగలుగుతారు. ఏంటంటే ఇటు ఇటు వర్క్ చేయగలుగుతారు, ఎస్ నా స్టడీస్ కూడా ఇంపార్టెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లం కూడా ఈజీగా అవుతుంది అనమాట. ఒకవేళ ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు ఎడ్యుకేషన్ ఉంటే. ఎడ్యుకేషన్ని పక్కకెట్టొద్దు. మీ ఫస్ట్ ప్రియారిటీ మీ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయడం దానిపైన ఉండాలి. అట్లీస్ట్ పాస్ అయినా సరే, అట్లీస్ట్ పాస్ అయినా చాలా అనమాట. దానికి కూడా చేయకుండా వద్దనమాట. అది నేను నేను రికమెండ్ చేయను. కోర్స్ నేర్చుకొని చేసుకోవాలనుకుంటే ఇంటర్మీడియట్ క్యాండిడేట్స్ నేర్చుకోవచ్చు కోర్స్ని, టూ మంత్స్లో కోర్స్ నేర్చుకోవచ్చు. దాని తర్వాత ఏం చేయాల్సి ఉంటుందంటే వాళ్ళకి ఆల్రెడీ కాలేజ్ ఉంటుంది కాబట్టి ఎడ్యుకేషన్ ఫస్ట్ ప్రియారిటీ అని చెప్తాను కదా, ఆ ఫస్ట్ ప్రియారిటీగా పెట్టుకొని కోర్స్ అయిపోయిన తర్వాత మీరు ఇంటర్న్షిప్స్లో జాయిన్ అవ్వచ్చు. మేము ఆ ఇంటర్న్షిప్ ఆపర్చునిటీస్ కూడా డిజిటల్ బడి ప్రొవైడ్ చేస్తుంది. వన్ ఆర్ టూ మంత్స్ ఉంటుంది, మినిమం టూ మంత్స్ కానీ త్రీ మంత్స్ కానీ ఇంటర్న్షిప్ ఉంటుంది. ఈ ఇంటర్న్షిప్లో కూడా మీకు స్టైఫండ్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. సో మీరు ఫస్ట్ స్టార్టింగ్ ఇంటర్న్షిప్స్లోనే మీరు పేమెంట్ ఎక్స్పెక్ట్ చేయకండి. Learn the work, okay. మీరు వర్క్ని ఎక్స్పీరియన్స్ని గెయిన్ చేయండి. దాని తర్వాత ఏమవుతుందో తెలుసా మీకు, సెకండ్ ఇంటర్న్షిప్లో జాయిన్, ఈ ఇంటర్న్షిప్ అయిపోతుంది త్రీ మంత్స్ తర్వాత. సెకండ్ ఇంటర్న్షిప్, థర్డ్ ఇంటర్న్షిప్స్లో మీకు స్టైఫండ్ నేను ఇప్పించగలుగుతా కంపెనీస్తో మాట్లాడి. ఆల్రెడీ ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఇతను ప్రాజెక్ట్స్ కూడా చేస్తాడు కోర్స్ నేర్చుకునేటప్పుడు మీరు కొంత స్టైఫండ్ ప్రొవైడ్ చేయడం అంటే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అప్పుడు కూడా చూడండి, కాలేజ్ ఎగ్గొట్టి కానీ ఇటువంటివి చేయొద్దు. కాలేజ్ చేస్తూనే ఈవినింగ్స్ టైమ్స్లో మీరు త్రీ అవర్స్ కానీ ఫోర్ అవర్స్ కానీ ఇంటర్న్షిప్స్ కనుక చేయగలిగితే చాలా బెటర్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఈ గ్యాప్లో ఏమవుతుందంటే స్టైఫండ్ మీ మీ పెద్ద ఆర్థిక సమస్యని తీర్చలేకపోవచ్చు, కానీ అప్పుడున్న కొంతవరకు అయితే అదొక ఒక ఉపశమనం లాగా ఉంటుంది. మీ ఖర్చులకైనా వేరే వాళ్ళపైన డిపెండ్ అవ్వకుండా ఫీజులు మీరు కట్టుకోగలుగుతారు. సో లాంగ్ టర్మ్లో కనుక చూసినట్లయితే ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ డిగ్రీ చేస్తూ కూడా మీరు కనుక చేయగలిగితే, చాలామంది చేస్తున్నది ఏంటంటే సార్ ఇంకొకటి, కాలేజెస్కి వెళ్ళకుండా, ఓకే రెగ్యులర్ కాలేజ్ అంటారు, రెగ్యులర్ అని చెప్పి ఏం చేస్తున్నారంటే ఫుల్గా జాబ్కి వెళ్ళిపోతున్నారు. సో అది కూడా మిస్టేకే. మీరు కాలేజెస్కి వెళ్ళి మంచి కాలేజెస్ జాయిన్ అయ్యి ఆ సబ్జెక్ట్ కూడా ఇంపార్టెంటే. దాని తర్వాత మీకు తర్వాత చాలా కష్టపడాల్సి వస్తుంది. నేను అలాగే చేశాను డిగ్రీ కాబట్టి నేను నాకు చాలా ఇబ్బంది అయింది ఎంబీఏ. ఎంబీఏ నేను నాకు ఎంత ఇబ్బంది అయిందంటే నేను నిద్ర కూడా పోకుండా చదువుకున్నా కొన్ని రోజులు. ఇంకా స్లీప్ అయితే లెస్ దాన్ టూ అవర్స్ అయింది. మరీ అంతగా తీసుకోకండి. ఒకవేళ నాది అటువంటి సిచ్యువేషన్ నేను అలా చేయాల్సి వచ్చింది, కానీ మిమ్మల్ని నేను అదైతే సజెస్ట్ చేయను. ఖచ్చితంగా మీరు మీరు కాలేజెస్కి వెళ్ళడానికి ట్రై చేయండి. కాలేజ్కి వెళ్తూ ఇంటర్న్షిప్స్ కంటిన్యూ చేయండి. ఇంటర్న్షిప్స్లో ప్రాజెక్ట్స్లో ఇన్వాల్వ్ అవ్వండి, ఫ్రీలాన్సింగ్ చేసుకోవచ్చు. ఆ ఫ్రీ ఇంకా అప్పటికి కొంత ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి వీళ్ళు వీళ్ళు ఇంకా ఇంటర్న్షిప్స్ని వదిలేసి జాబ్స్ కూడా చేయలేరు కాబట్టి, ఫుల్ టైం జాబ్ చేయలేరు కాబట్టి ప్రాజెక్ట్స్ వైపు వెళ్ళొచ్చు. ప్రాజెక్ట్స్ వైపులో ఒకవేళ ఆ త్రీ ఇయర్స్ డిగ్రీలో వీళ్ళు ఇంటర్మీడియట్లోనే కోర్స్ నేర్చుకుంటే వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు అన్నిటి కూడా వీళ్ళని వీళ్ళు క్లియర్ చేసుకోగలుగుతారు. చదువుకుంటూనే చదువుకుంటూ చేసుకోవడానికి ట్రై చేయాలి. మీరు ఇంకొకటి చెప్తాను, బైదు అని ఒక సెర్చ్ ఇంజన్ ఉంది, సేమ్ గూగుల్ లాగానే. అది చైనాకి పెద్ద సెర్చ్ ఇంజన్ అది. ఆ బైదు సెర్చ్ ఇంజన్ ఫౌండర్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ పేరు రాబిన్ లీ. ఈ రాబిన్ లీ స్టోరీ నాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. ఇతను ఏంటంటే ఇతని ఫ్యామిలీలో వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు ఇతను ఏం చేశాడంటే, మన వైపు మన దగ్గర అయితే ఎక్కువ శాతం, నేను వందకు వంద శాతం చూసిన సినారీ ఏంటంటే, ఫాదరే కనుక అటువంటి పరిస్థితిలో చనిపోతే కొడుకు కనుక చదువు చదువుకుంటున్నాడు అనుకోండి, కొడుకు కంప్లీట్గా ఎడ్యుకేషన్ ఆపేసి ఏదన్నా పని చేస్తూ కుటుంబాన్ని పోషించడం నేను చాలా కుటుంబాల్లో చూశాను, మీరు కూడా చూసి ఉండొచ్చు. రాబిన్ లీ అలా చేయలేదు. వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు కుటుంబాన్ని పోషించుకుంటూనే పని చేసుకుంటూనే చదువును కూడా కంటిన్యూ చేశాడు. అది అంటే అది అది ఆ మెచ్యూరిటీ మనకు రావాలని చెప్తున్నాను. అతను చదువుకున్నాడు, బైదు సెర్చ్ ఇంజిన్ స్టార్ట్ చేశాడు. సో it's a big అనమాట. మాస్టర్స్ చేశాడు కంప్యూటర్ సైన్స్లో, అది కూడా యూఎస్కి వెళ్ళి. సో అతను ఇంకా మీరు ఇంకా గూగుల్ చేయొచ్చు అతని గురించి. అతను బైదు సెర్చ్ ఇంజిన్ స్టార్ట్ చేశాడు. ఈ రోజు అతను బిలియనీర్ అనమాట. చైనాలో నంబర్ వన్ సెర్చ్ ఇంజిన్ ఏదంటే బైదు, గూగుల్ కాదు అక్కడ. సో ఆ దిశగా మనం అంటే ఎట్లా ఎప్పుడైనా సరే మన ఆలోచనలు కానీ అవి కూడా కెరీర్ పైన ఎట్లా డెవలప్మెంట్ కావాలా, బిజినెస్ బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలని కానీ ఈ ఆలోచనలు కనుక ఉండగలిగితే సో బాగుంటుంది అది. సో నాదైతే అది. ఒకవేళ మీకు అంత మెచ్యూరిటీ అంత లేదనుకుంటే స్టడీస్ చేసుకోండి, అప్పు తెచ్చైనా సరే ఇంకా పెంచుకొని అయినా సరే చదువుకోండి. చదువు అంతా అయిపోయినాక మీరు అంతా క్లియర్ చేసుకోవచ్చు, వాళ్ళు ఎంత వడ్డీ అయినా సరే మీరు క్లియర్ చేసుకోవచ్చు. నా సజెషన్ అయితే అది. ఒకవేళ మీకు అంత పరిపక్వత ఉందనుకుంటే రెండు చేయాలి, స్టడీస్ మీన్ స్టడీస్ ఇంటర్మీడియట్ ఇంపార్టెంటే, డిగ్రీ ఇంపార్టెంటే, దాంతోపాటు ఈ కోర్సెస్ కూడా ఇంపార్టెంట్ అనమాట.
ఓకే, చదువుకుంటే చేయమంటారు.
ఓకేనా? చదువుకుంటూ చేయాలి, చదువే ఫస్ట్ ప్రియారిటీ. దీన్ని నెగ్లెక్ట్ చేసి వద్దని చెప్తున్నాను అది.
Okay okay thank you.